Audio Jungle.
Hi అండి, welcome to AH new topics YouTube channel. ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయేది ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ గురించి. ఏడాదికి 3 సిలిండర్స్ ఫ్రీగా ఇస్తామని గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి హామీలో తెలియపరిచారు. ఈ 3 సిలిండర్లు మనం పొందాలంటే అర్హతలు ఏమిటి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఆడవారికి మాత్రమేనా మగవారికి కూడా ఇస్తారా, మగవారికి ఇదివరకు గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఉంటే ప్రస్తుతం ఇప్పుడు ఏం చేయాలి, ఒకవేళ మగవారు ఇప్పుడు ఆడవారికి పేరు మీద కానీ మార్చినట్లయితే వాళ్ళకి సిలిండర్ వస్తుందా, సబ్సిడీ వస్తుందా, 3 సిలిండర్స్ ఉచితంగా ఇస్తారా అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గ్యాస్ సిలిండర్స్ మనం ఫ్రీగా పొందాలి అని అంటే ముందుగా గ్యాస్ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అని చేయించుకోవాలి. ఆ ఈకేవైసీలో మన phone number, Aadhaar card, ration card link చేసి ఉండాలి. Aadhaar card, ration card, bank అకౌంట్లలో ఒకే ఫోన్ నెంబర్ అయి లింక్ అయి ఉండాలి. మన గ్యాస్ డీటెయిల్స్ అన్నీ గ్యాస్ ఏజెన్సీ కాడ లింక్ అయి ఉంటాయండి. మనమేం కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈకేవైసీ చేసుకున్నందువల్ల, తమ్ము తీసుకున్నందువల్ల మన పేరు గవర్నమెంట్కి వెళ్తుంది. అక్కడ నుంచి మనకి దీపం పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో దీపం పథకం, ఉజ్వల యోజన, ఉజ్వల 2.0 అని పేద మహిళలు, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలందరికీ ఎవరైతే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకుని ఉంటారో వారికి ఉచిత గ్యాస్ అని ప్రవేశపెట్టనున్నారు. ఈ పథకం అనేది ఈ జూలై నెలలోనే స్టార్ట్ చేయబోతున్నారండి. అంటే జూలై నెలలో ఫ్రీగా గ్యాస్ ఇస్తే తర్వాత 4 నెలలకు ఒకసారి మళ్ళీ ఒక సిలిండరు, ఆ తర్వాత మళ్ళీ 4 నెలలకు ఒకసారి మళ్ళీ ఒక సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. ఫ్రీగా అని అంటే మీరు టోటల్ అమౌంట్ గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు, గ్యాస్ సిలిండర్ ఇంటికి వచ్చినప్పుడు టోటల్ అమౌంట్ పే చేయాలండి. టోటల్ అమౌంట్ పే చేసిన తర్వాత ఒక 12 hours, 24 hours, 72 hours అంటే 1-2 రోజుల్లో మీ సబ్సిడీ పథకం కింద అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లో పడుతుందండి. బ్యాంక్ అకౌంట్ ఎన్పిసి అయితే లింక్ అయి ఉండాలి. అలాగే మనకి ఈ ఫ్రీ గ్యాస్ అనేది మొబైల్ నెంబర్కి మెసేజ్ అయినా వస్తుంది, మీరు ఈ ఫ్రీ గ్యాస్కి అర్హులు అని, లేదా గ్యాస్ ఏజెన్సీకైనా మన పేరు వెళ్తుంది. తప్పనిసరిగా ఎన్పిసి అయితే చేయించుకొని ఉండాలి. సో ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది మనకు తెలియాలి అని అంటే దీపం పథకం కింద, ఉజ్వల యోజన కింద, ఉజ్వల 2.0 కింద ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి పేదవాళ్ళు ఉంటారో వారికి మాత్రమే ఈ ఫ్రీ సిలిండర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదండి, ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎన్పిసికి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి లింక్ అయి ఉండాలి. మన గ్యాస్ బుక్ చేసిన తర్వాత, గ్యాస్ ఇంటికి వచ్చిన తర్వాత అమౌంట్ అయితే పూర్తిగా పే చేయాలి. అమౌంట్ పూర్తిగా పే చేసిన తర్వాతే విత్ ఇన్ 24 అవర్స్లో కానీ, 72 అవర్స్లో కానీ, అంటే 1-2 రోజుల్లో కానీ మీ అకౌంట్లోకి డబ్బులు పడనున్నాయి. అలాగే న్యూ అప్డేట్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. AH new topics Telugu YouTube channel. Thanks for watching. Please subscribe our channel.